ఫస్ట్ ఫస్ట్ శుభాకాంక్షలు చెప్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం చేయాలంటే ఒక సంకల్పం ఇది. అటువంటి సంకల్పం అమ్మవారి దయ వల్ల ఆమె ఇచ్చినది కాబట్టి ఇంతవరకు జరిగింది. కాబట్టి ఈ గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ముఖ్యంగా అమ్మవారి ఇక్కడ మనం ప్రదర్శిస్తున్నామంటే ఇక్కడ ఏదో ఒక అద్భుతం జరగబోతున్నాం. మన కులాల ఎలా ఉందో ఈ అమ్మవారిని దర్శించుకొని ప్రతి నిత్యం పూజలు చేయగా అందరూ సహకరించండి. ఎందుకంటే ఈ అమ్మవారి దయ వల్ల ఈ ముందు ఒక ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చినాం. ఈ ముందు ఒక రాష్ట్ర మనం రాజకీయ మాట్లాడదలుచుకోవాలి కదా, ఒక రాష్ట్ర లెవెల్లో ఉన్నాం మేము. ఎందుకంటే ఆ అమ్మ దయ వల్లే మనకి. ఎందుకంటే మా తమ్ముడు చిన్నబాబు కూడా మన మదనపల్లి కమిటీ అధ్యక్షుడు మూడు సంవత్సరాలు చేసినాడు. ఇప్పటికీ మనకు ఒక రాష్ట్ర స్థాయి పదవిలో ఉన్నాడు. ఏమంటే మన కుల బాంధవులకు ఈ అమ్మవారు ఎప్పుడు కానీ మనకి ఎల్లవేళలా వెనకుండి మనకు ముందు నడుస్తుంది. కాబట్టి అటువంటి అమ్మని ఎప్పుడు తలుచుకున్నా కూడా మనకి ఏమి కానీ ఇబ్బంది లేదు. అందరికీ thanks.